అవునా? సో స్టార్ట్ చేసుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మన భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ ఎన్నో అధ్యాయాలు చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకాన్ని మనోస్థితిలో పరమాత్మని యొక్క ఉపదేశాలను తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనిషి మనస్సుతోనే బాధపడుతూ ఉంటాడు. శారీరకంగా కావచ్చు, మిగతా ఏ రకమైన విషయాలు మనిషిని అంతలాగా బలహీనం చేయవు. కానీ మనస్సు కనుక దృఢంగా లేకపోతే చాలా బాధపడుతూ ఉంటాడు. అటువంటి మనసుని స్థిరంగా పరుచుకొని ఇటు భౌతికాన్ని అటు ఆ ఆధ్యాత్మికత ప్రయాణాన్ని ఉత్తమంగా తీర్చిదిద్దుకోవడానికి పరమాత్ముని యొక్క ఉపదేశాలని ఎలా అర్థం చేసుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ రోజు తొమ్మిదో అధ్యాయం పదహారవ శ్లోకాన్ని వివరించుకోబోతున్నాం. ఈ శ్లోకా నుండి నాలుగు శ్లోకాల వరకు పరమాత్ముడు మనకి ఏం చెప్తారు అంటే, ఈ విశ్వమంతా పరమాత్ముడే ఉన్నాడని ఆల్రెడీ మనకి చెప్పి ఉన్నారు కదా నిన్న. ఎలా చూడాలి విశ్వం అంతా పరమాత్ముడే అనే విషయాన్ని మనకి తెలియజేస్తారు. ముందుగా శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత వివరించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ అమ్మ.
హరే కృష్ణ అమ్మ. అహం క్రతురహం యజ్ఞః స్వాధాహమహమౌషధం మంత్రోహమహమేవాజ్యం అహం అగ్నిరహం హుతం. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇక్కడ ఏం చెప్తున్నారు? నేనే క్రతువుని, నేనే యజ్ఞమును, స్వధమును నేనే, ఔషధములు నేనే, నేనే మంత్రమును, నేనే ఘృతమును, నేనే అగ్ని, హోమరూప క్రియలను నేనే అని చెప్తున్నారు. అంటే మీకు ఇప్పుడు ప్రతి చోట విశ్వమంతా పరమాత్ముడే ఉన్నాడు అని తెలుసుకోవాలి. ఎలా తెలుసుకుంటాము అంటే ప్రతిదీ ఆయనే అని తెలుసుకోవాలి. మీకు ఇక్కడ ఒక కథ చెప్తాను. రామకృష్ణ పరమహంస గురుదేవులు చెప్పిన కథ అన్నమాట. రెండు సార్లు పరమాత్ముడు నవ్వుకుంటూ ఉంటారట మనుషుల యొక్క అజ్ఞానాన్ని చూసి. ఏమా రెండు సార్లు అంటే, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ప్రాణం పోతుందని తెలిసిన తర్వాత కూడా డాక్టర్ అమ్మా నువ్వు భయపడక నేనున్నాను అని చెప్తారట. అప్పుడు అనుకుంటాడట, ఆహా నేనే అంతా చేయగలనని చెప్తున్నాడే వీడికి ఇంకొక ఐదు నిమిషాల్లో ప్రాణాన్ని ఆ ప్రాణ శరీరాన్ని వదిలేస్తుంది అని నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకొక సమయం ఏంటి అంటే, ప్రతి మనిషి ఇది నాది అని చెప్పి ఎదుటివాడికి నొక్కి చెప్పి పోరాడుతున్నప్పుడు నవ్వుకుంటాడట.
ఈ శరీరం ఏదైతే ఈ జీవుడు ఉంటున్న ఈ శరీరమే శాశ్వతం కాదు, అవునా? ఇంకా వివరంగా చెప్పుకుందాం ఈ సంఘటన. ఓ పక్కన తండ్రి తన శరీరాన్ని వదిలేసి అక్కడ తండ్రి యొక్క శరీరాన్ని పడుకోబెట్టి అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఈ పొలం నాది, ఈ బంగారం నాది, ఈ చీర నాది అనుకుంటాట. అప్పుడు చాలా నవ్వుకుంటూ ఉంటాట. అప్పటి వరకు ఈ కుటుంబం నాది అంటూ తన జీవితాంతం కుటుంబం కోసం కష్టపడిన ఒక జీవుడు నిర్జీవి అయి తన ముందు పడి ఉన్నాడు. అప్పటి వరకు నాన్న అని పిలిచేవాడు శవమయ్యాడు అని పిలుస్తూ ఉంటాడు. ఆ సమయంలో కూడా ఎరుకను కోల్పోయి ఈ ఇల్లు నాది అక్క, ఈ పొలం నీది అక్క అని పంచుకుంటూ ఉంటారు చూడండి. అప్పుడు ఆయన నవ్వుకుంటూ ఉంటాడట. కళ్ళ ముందు ఇన్ని జరుగుతున్నా మనిషి యొక్క మూర్ఖత్వం చూసి ఆయన కొద్దిపాటి బాధపడతారని కూడా చెప్తూ ఉంటారు. అంటే ఏది నాది ఇప్పుడు చెప్పండి? ఏది నీది కాదు. కానీ ఉన్నంత కాలం అది పరమాత్ముడు యొక్క చైతన్యం నీతో ఉంది అని భావన చేసావనుకోండి, అప్పుడు అంతా నీదే అని భావనలో పరమాత్మ తత్వాన్ని తెలుసుకోగలిగే ఒక సత్యం నీకు అవకాశం అవగతం అవుతుంది, అవకాశం వస్తుంది. అలాగే అర్థం చేసుకునే ఒక స్థితి ఏర్పడుతుంది అని చెప్తూ ఉంటారు. మరి ఇక్కడ చెప్పండి, అంటే జీవితం అంతా కూడా ఒక యజ్ఞము లాంటిదే. సహజంగా జరిగి ఇక్కడ ఏంటి, నేనే క్రతువుని, నేనే యజ్ఞమును, నేనే మంత్రమును. మనం మాట్లాడే మాటయే మంత్రం అండి. మాటే మంత్రము, మనసే బంధము, అవునా కాదా? నీవు మాట్లాడే మాటయే మంత్రం. తెల్లారు లేస్తే ఆ మంత్రాన్ని నువ్వు, ఆ మాట అనే మంత్రాన్ని నువ్వు ఎలా పడితే అలా వాడుతున్నావు. అంటే ఆ దైవాన్ని నువ్వు ఎలా పడితే అలా వాడేస్తున్నావు. నీకు నచ్చకపోతే వాడిని తిట్టేస్తావు, వాడిని ఏమైనా అనేస్తావు. కానీ వాడు నీకు ఉపయోగపడకపోవచ్చు. ఎక్కడో ఏ చోట వాళ్ళ యొక్క ఉపయోగం లేకుండా భూమి మీద ఎందుకు ఉంటారు చెప్పండి? నువ్వు మౌనాన్ని పాటించాలా లేదా ఆ సమయంలో? ఎందుకని నువ్వు కాదు కదా వాళ్ళని పోషిస్తోంది, నీ ప్రాణమా వాళ్ళని నిలబెడుతోంది? మీరు చెప్పండి. వాళ్ళలో ఉన్న శ్వాసయే కదా. అంటే ఆ వాళ్ళల్లో ఉన్న శ్వాస ఎవరు? వాళ్ళల్లో ఉన్న జఠరాగ్ని ఎవరు? వాళ్ళల్లో ఉన్న కృతము అంటే నెయ్యి, అగ్నానికి యజ్ఞానికి ఉపయోగిస్తూ ఉంటాం చూడండి, మనకి ఆ అగ్నిదేవుడికి వేస్తూ ఉంటాం. అలాగే ఆహారం ఎవరు? పరమాత్ముడే కదా. అప్పుడు ఒక మనిషికి ఆహారం నీ వల్ల దొరుకుతుందా? ఆ రకంగా అయితే భూమి కింద చాలా జీవులు ఉన్నాయి, వాటికి ఎవరు ఆహారం పెడుతున్నారు? నువ్వు పెడుతున్నావా?
చెప్పండి? వాటికి ఆహారం నువ్వు ఎలా పెడుతున్నావు? నువ్వు తవ్వేసుకుంటూ వెళ్ళిపోతావు, వాటి పుట్టలు లేకపోతే వాటి ఇల్లు అన్ని నరికేసుకుంటూ వెళ్ళిపోతావు. కానీ అవి వేరే చోటకెళ్ళి బతుకుతూ ఉన్నాయే. కాబట్టి ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి? రెండు రకాలుగా అర్థం చేసుకోవాలి. ఒకటి, నువ్వు చేస్తూ ఉన్న యజ్ఞం ఏదైతే ఉందో బాహ్యంగా నువ్వు పని చేసేది యజ్ఞమే. నువ్వు ఇంట్లో ఏదైతే ఆ స్త్రీ పని చేస్తుందో అది కూడా యజ్ఞమే. పిల్లవాడు చదువుకుంటున్నాడు చూడండి, అది కూడా యజ్ఞమే. ఈ జీవుడు చేసే ప్రతిదీ యజ్ఞ స్వరూపమే. అప్పుడు ప్రతిదీ తానై ఉన్నప్పుడు పరమాత్ముడు ఎలాంటి స్థితిలో చేస్తాడండి పనులన్నీ? మీరు గమనించండి, ఉత్తమమైన స్థితిలో చేస్తాడు. మరి అప్పుడు నువ్వు చేసేదంతా యజ్ఞమైతే యజ్ఞంలో ఏం వేస్తామండి? ఎటువంటి హవిస్సులు వేస్తాము? ఉత్తమమైనవే కదా వేసేది. నీ కోరిక తగినవే కదా వేసేది. నీకు రక్షణ కావాలనుకోండి, ప్రత్యంగిరా హోమం చేస్తావు, అంటే ఎండు మిరపకాయలు వేస్తావు. అప్పుడు నువ్వు కనుక నిజంగా నీ లోపల ఉన్న మలినాలు, కోపము, బాధ, ఆవేశము, అక్కసు, అసూయ, ఆందోళన, ఆవేదన, అవునా, అత్యాస, వీటన్నిటి నుండి నువ్వు నిన్ను రక్షించుకోవాలంటే నువ్వు ఎక్కడ ఉండాలో, ఎక్కడ రక్షించబడాలో, నువ్వు ఎటువంటి అంటే నిరంతరము ధర్మం అనే అగ్నిని పట్టుకుని ఉండాలా. అది ఏ కదా ఎండుమిరపకాయలంటే అదే వేడి కదా. నువ్వు ధర్మాన్ని పట్టుకో, అప్పుడు ఈ ఈ శత్రువులైతే అంతర్గత శత్రువులన్నీ మాయమైపోతాయి. ఎస్, అంతర్గత శత్రువులన్నీ మాయమైపోతాయి. మీరు కోరిందన్నీ ఇచ్చేస్తారండి దేవుడు. మీకు నిజం చెప్తున్నాను, మీరు ఏది కోరుకుంటే అది ఇచ్చేస్తారు. కానీ మీ కోరిక అది ఇస్తే నువ్వేం చేస్తావు? ఒక అతనికి చంపడమే అలవాటైపోయింది. నాకు చాలా పదునైన కత్తి కావాలంటాడు నీ దగ్గరకు వచ్చి, ఇస్తావా? నువ్వేమనుకుంటావు? వీడికి చంపడమే అలవాటు, ఇప్పుడు నా దగ్గర ఉన్న కత్తి ఇస్తే నన్ను చంపేస్తాడేమో అంటావా లేదా? అలాగే పరమాత్ముడు కూడా వీడు ఇటువంటి ఆలోచన స్థితిలో ఉన్నాడు కనుక అతనికి ఇవ్వడం అనేది జరగదు. మీరు గమనించండి, కొంతకాలం వరకే ఏది అయినా సాగుతుంది, తర్వాత ఎంత ప్రయత్నించినా సాగదు. వాళ్ళు పడాల్సిన కష్టాలు పడుతూనే ఉంటారు. వాళ్ళు ఎంత మంచి చేస్తున్నారు, ఎవరికి మంచి చేస్తున్నారు కదా, ధర్మంగా మంచి చేయడం చాలా వరకు.
ఈ ధర్మం కోసం నువ్వు పోరాడితే చాలా గొప్ప విషయం. కానీ అధర్మం కోసం నువ్వు సుఖపడడం కోసం నువ్వు ఎవరినైనా బాధపడితే అది చాలా అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు చెప్పండి, ఇప్పుడు బయట వాళ్ళ నుండి మీకు కష్టాలు వస్తున్నాయా, మీ లోపల నుండి కష్టాలు వస్తున్నాయా? మీ లోపల ఉన్న ఆలోచన వల్లే కష్టాలు వస్తున్నాయి. నీ అత్యాశ వల్లే నువ్వు పది రూపాయలు వడ్డీకి ఇస్తావు. రూపాయి వడ్డీకి ఇస్తే ఎంతో కొంత ధర్మంగా నీ చేతికి వస్తుంది. నీకు అత్యాశ వల్ల పది రూపాయలకి వస్తుంది. వాడు ఇచ్చినట్టు నాలుగు నెలలు ఇచ్చి మిగతాదంతా అయిపోయి పెట్టేస్తాడు. అది అత్యాశ. అలాగే ప్రతిదీ నీ లోపలే ఉంటుంది. ఆందోళన, ఏం జరుగుతుందో, రేపేం జరుగుతుందో, రేపేం జరుగుతుందో అని నువ్వు ఆందోళనతో నీ శరీరాన్ని నువ్వు రోగం పాలు చేసుకుంటున్నావు. ఆందోళన అనే దానిని తీయడానికి నువ్వు ఎటువంటి యజ్ఞం చేయాలి? ఘృతం వెయ్యి, ఆ వెన్న నెయ్యి వెయ్యి, నెయ్యి వేస్తే అన్నం ఎలా చక్కగా జారిపోతూ ఉంటుంది. అలాగే నువ్వు అటువంటి భావన, నీ సద్భావాన్ని మార్చుకో, నీ భావాన్ని మార్చుకో. అప్పుడు ఆందోళన అల్లా కూడా ఆనందంగా మారిపోతుంది. నువ్వు భగవంతుడు ఉన్నాడా లేదా? ఆయన ఉన్నప్పుడు ఏది చేయగలను? నేను ఏం ఆపగలిగాను? తండ్రి చావును ఆపగలిగానా? ఆపలేకపోయాను కదా. మరి రేపేం జరుగుతుందో నాకేం తెలుసు అని ఒక ఆలోచన అనే ఘృతాన్ని రోజు వేస్తూ ఉండు. నెయ్యి, మంచి సద్భావన, శరణాగతి అనే భావాన్ని లోపలికి వేస్తూ ఉండు. ఇది ఏ ఘృతము. నువ్వు వేసే ఆ ఘృతమే ఆ పరమాత్ముడు. నువ్వు ఎప్పుడైతే ఆ ఆలోచన, ధర్మం అనే ఆలోచన లోపలికి వేస్తూ ఉంటావో నీ ఆందోళన సమాప్తం. నువ్వేమి పెద్ద పెద్దగా డిప్రెషన్లు, స్ట్రెస్ ఇవేమి ఉండవండి, కేవలం అత్యాశ వల్ల. రెండు ఏంటంటే ఓర్పు లేవడం, ఓర్పు లేకపోవడం వల్ల వెంటనే అయిపోవాలి. పిల్లోడు టెన్త్ క్లాస్ అయిన దగ్గర నుండే తల్లికి భయం, వాడు ఎప్పుడు ఐఐటికి వెళ్తాడు, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు మంచి పెళ్ళాం వస్తుంది, ఎప్పుడు పిల్లోడు పుడతాడు, పాపం వాడిని బతకనివ్వరు. ఓర్పు ఉండద్దు, వాడి సరైన సమయం రావాలి కదా, కనీసం వయసు పెరగాలి కదా, అవునా? కాబట్టి వెయిట్, ఇవన్నీ ఆయనే. ఓర్పుయే పరమాత్ముడు. కాలానికి అనుగుణంగా నువ్వు ప్రయాణం చేయడమే పరమాత్ముడు. చాలా మంది కాలంతో ప్రయాణం చేయడానికి ఇష్టపడరు, కాలానికన్నా ముందే ఆలోచిస్తూ ఉంటారు. ఆ ఆలోచనలు ఆపేస్తే చాలు.
సో ఇక్కడ పరమాత్ముడు ఏం చేస్తున్నా, అన్ని చోట్ల ఔషధాలు ఆయనే అంటున్నాడు. నువ్వు తినే ఆహారం, నువ్వు తీసుకునే మందులు పరమాత్ముడే అంటున్నాడు. మరి ఆయన కాకుండా ఎలా? నువ్వేమైనా పెట్టావా చెప్పండి? నువ్వు కనిపెట్టావు, దీనిలో ఈ ఔషధ గుణం ఉంది, ఈ చెట్టు దీనికి పనికొస్తుందని నువ్వు కనిపెట్టావు. కానీ ఆ చెట్టును పుట్టించింది నువ్వా? నువ్వు కాదు కదా. మరి అప్పుడు ఆ ఔషధానికి మూలమైన ఆ చెట్టు పుట్టించింది పరమాత్ముడే అయితే అందులో నుండి వచ్చే సారం కూడా పరమాత్ముడిదే అని తెలుసుకొని నువ్వు ఔషధాన్ని వేసుకుంటే తగ్గుతుంది. డాక్టర్స్ క్లియర్ గా చెప్తారు, నమ్మకం అనే ఔషధానికి మించిన ఇంకొకటి లేదు, నాకు తగ్గుతుంది అని. మరి ఇది పరమాత్ముడిచ్చిన చైతన్యం కాబట్టి ఈ బిళ్ళ వేసుకుంటే తగ్గుతుంది అని యజ్ఞం చేయి. యజ్ఞం అనేటప్పటికి నువ్వు త్యాగం చెయ్యాలి. నువ్వు ఆ ఔషధం వేసుకున్నప్పుడు ఆ ఔషధానికి విరుద్ధమైన ఆహారాన్ని మానేయాలి. నాకేమో చాలా మంది చెప్తూ ఉంటారు అండి, మన మా నాన్నగారికో మా అమ్మగారికో షుగర్ అండి, ఆవిడికి తీపి అంటే ఇష్టం అండి. ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు? హోమ రూపంగా యజ్ఞము అంటే నువ్వు హవిస్సు వెయ్యాలి. ఏం హవిస్సు వేస్తావు? వ్యతిరేకమైన ఆహారం అని ఆపేయడమే హవిస్సు. నమ్మకం అనే ఔషధాన్ని తీసుకున్నప్పుడు ఇది తగ్గుతుంది అని సరి అయిన పద్ధతిలో నువ్వు వాడడమే యజ్ఞం చేయడం. నీ మనస్సుకు చెప్పు, ఈ ఆహారం నేను తీసుకోను, ఇది నాకు పని చేయదు అని. ఎందుకు వినదు నీ మనస్సు అంటే నీకు కోరిక, శరీరానికి ఏం కోరిక లేదు. శరీరం ఏది ఇస్తే అది వాడుకుంటుంది. కానీ నీకు తినాలనే కోరిక, తినాలనే కోరిక ఎక్కడ పుడుతోంది? మనస్సులో. ఎదుటివాడిని చూస్తే అసూయ ఎక్కడ పుడుతుంది? మనస్సులో. జరగడాన్ని చూసి భయపడేది ఎక్కడ పుడుతుంది? మనస్సులో. సో ఈ మనస్సుకి యజ్ఞం చేయడం నేర్పించండి. ఆ మనసు యజ్ఞం చేయడానికి ఘృతము ఏంటి? సద్భావన అనే ఆలోచన నెయ్యి వేస్తూ ఉండండి. సో ఆ సద్భావనే పరమాత్మని తలుచుకో. ఇలా ప్రతిదీ ఆయనే. మీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు ఆయనే, మీరు తయారు చేసింది కాదు, మీకు ఉపయోగపడేలాగా దాని రూపాన్ని మార్చారు మాత్రమే. ఇప్పుడు నేను కూర్చున్న కుర్చీ ఒక చెక్క, ఈ చెక్క అనేది ఒక చెట్టు నుండి వచ్చింది. దాన్ని కూర్చోవడానికి తగినట్టుగా దీనికి ఒక రూపాన్ని నేను ఇచ్చుకున్నాను అంతే. కానీ ఈ చెక్క ఎక్కడి నుండి వచ్చింది? పరమాత్మ నుండి వచ్చింది. మరి ఈ కుర్చీని మనం ఎంత ప్రేమగా వాడుకోవాలి? ఎందుకు మీరు వృధా చేస్తున్నారు పరమాత్ముడు ఇచ్చినది? సంవత్సరం సంవత్సరం ఫర్నిచర్లు మార్చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఎన్ని చెట్లు కొట్టేస్తున్నారు?
దేనికోసం మారుస్తున్నారు ఫర్నిచర్ చెప్పండి? మీ సౌకర్యం బాగాలేదనా, అందం బాగాలేదనా, మీ స్టేటస్ బాగాలేదనా, మీ డబ్బు చూపించుకోవాలనా? అది కూడా ప్లాస్టిక్ వాడకూడదు, చెట్లు కొట్టేయాలి. కొన్ని కొట్టేసిన చెట్లు మళ్ళీ పెడతారా? పెట్టము. కొన్ని పెట్టే వాళ్ళకి ఎవరికైనా సేవ చేస్తారా? చెయ్యము. ఏమనంటే మేము చాలా డబ్బులు ఇస్తున్నామండి గుళ్ళో అంటారు. ఎందుకని? గుళ్ళో ఇస్తే ఇలా కోరికలు తీరతాయని, దేవుడి దగ్గర బిజినెస్ చేస్తున్నారు కాబట్టి. అదే మరి ఇంట్లో ఇన్ని చెక్క వస్తువులు వాడుతున్నాం కదా, చెట్టు నాటి ఒక చెట్టుని పెంచుదామనే ఆలోచన ఎక్కడన్నా ఉందా? ఆలోచించండి. అబ్బే అలా ఏం ఉండదండి. అట్లెందుకు ఉండాలా? మనం వాడుకోవడానికి మనం రూపం ఇది పరం. అలాగా ప్రతి వస్తువుని నువ్వు వాడుకునే దానికి విలువ ఇచ్చి అందరికీ ఉపయోగపడటానికి మళ్ళీ దాన్ని ఉత్పత్తి చేయడానికి నువ్వు కనుక నీ యొక్క శక్తిని ఉపయోగిస్తూ ఉన్నప్పుడు నువ్వు పరమాత్మని చూడగలుగుతావు. ప్రతి విషయం అంతే. ఇక్కడ పరమాత్ముడు అదే చెప్తూ ఉన్నాడు, నువ్వు ఇచ్చే డబ్బు నేనే, నువ్వు ఎక్కడైతే దానం ఇస్తున్నా ఆ దానం స్వీకరించే చెయ్యా నాదే. అదే దరిద్ర నారాయణుడు. చాలా మంది అనుకుంటారు మేము చాలా గొప్పగా దానం చేస్తున్నాం అని. అసలు నువ్వు ఇస్తానంటే తీసుకునేవాళ్ళు లేకపోతే ఎవరికి ఇస్తావు? ఒకప్పుడు అన్నం మిగిలితే ఎవరికైనా ఇస్తే తినేవాళ్ళు. ఈ రోజు ఇస్తూ ఉంటే చాలు చాలే ఓ పది రూపాయలు ఇవ్వని అడుగుతున్నారు. ఎవరు తీసుకోమని కూడా తీసుకోవట్లా. ఇప్పుడు చెప్పండి, మీరు అన్నదానం చేస్తానంటే ఎవరు వస్తున్నారండి? వచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ అక్కడ దాకా అవసరమైన వాళ్ళు ఎవరు నీ దాకా రాగలుగుతున్నారా? ఎందుకంటే నువ్వు వెళ్ళలేవు కదా. నీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. చుట్టూ ఉన్న వాళ్ళకి ఆల్రెడీ అన్నం తినగలుగుతారు, వాళ్ళకి కావాల్సింది డబ్బు. దానం రూపమే మారిపోయింది కదా, అవునా? కేవలం ఇవన్నీ ఏంటి? నువ్విచ్చే విలువను బట్టే ఉంటుంది. డబ్బు ఉంది కదా అని ఇవ్వడం కాదు. నిజంగా సద్భావనతో చేస్తే ఎంతో మంది ఆర్తిగా ఎదురు చూసే వాళ్ళ దగ్గరికి వెళ్తుంది ఈ డబ్బు. కానీ దానం ఇస్తే నాకు పుణ్యం వస్తుందని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తూ ఉంటుంది. కాబట్టి మీరు మీరు చేసే ప్రతి పని దైవమేనండి. సో దాని ఫలితం కూడా అలానే ఉంటుంది కదా. ప్రతి వస్తువు మీ శరీరమే దైవతత్వంతో నిండి ఉంది. కానీ ఈ శరీరాన్ని ఎంత నీచంగా చూస్తూ ఉంటాం. ఇది కేవలం సుఖాన్ని అనుభవించడానికి కావలసిన ఒక వస్తువుగా చూస్తూ ఉంటాం.
అవునా? మీకు నచ్చినట్టు ఈ శరీరం ఉండాలి. మీరు సన్నబడాలంటే సన్నబడిపోవాలి, మీరు తెల్లగా ఉండాలంటే తెల్లగా ఉండాలి, మీరు ఎలా ఉండాలంటే అలా ఉండాలి. కానీ దానికి మాత్రం ఎప్పుడు కృతజ్ఞత చెప్పరు, మళ్ళీ తిడతారు. అందరూ ఇంతెంత తింటూ ఉన్నా ఇంత సన్నగా ఉంటున్నారు, నేను ఒక్క ముద్ద తింటున్నాను, నేను ఎంత లావు అయిపోతున్నాను, నా శరీరం మంచిది కాదని మళ్ళీ దాన్ని తిడుతుంటారు. సో ఇలా ప్రతి విషయంలోనూ మీరు దైవాన్ని చూడాలి. విశ్వమంతా నేనే ఉన్నాను, గాలిలోనూ ఆయనే ఉన్నాడు. కనుకనే మనిషికి ఆక్సిజన్ కావాలి కాబట్టి మనము ఆక్సిజన్ పీల్చుకునేలాగానే మన యొక్క శరీరం ఉత్పత్తి చేశాడు. చెట్టుకి కార్బన్ డైఆక్సైడ్ కావాలి కాబట్టి ఆ చెట్టు అలా ఉత్పత్తి చేశాడు. అలా పరస్పర సంబంధం ఉండేలా చేశాడు. చెట్టులు లేకపోతే ఇక్కడంతా ఆక్సిజన్ నిండిపోయి మనుషులు బతకరు. అవునా? మనుషులు లేకపోతే చెట్లు, మీరు మీరు రిలీజ్ చేసేదే కార్బన్ డైఆక్సైడ్. అలా ప్రతి ప్రతి వస్తువుకి, ప్రతి ఆ జీవికి చర అచర, కదిలేదానికి కదలని దానికి ముడి పెట్టుకుంటూ వచ్చాడు. మరి ఈ ముడి పెట్టింది ఎవరు? ఆలోచించండి, పరమాత్ముడే. కాబట్టి ప్రతి దాంట్లో దైవాన్ని చూడడం నేర్చుకోవాలి. అప్పుడు మీరు చేసే పని పట్ల, మీరు ఆలోచించే పని పట్ల, మీరు ఎదుటివారిని చూసే దృష్టి పట్ల అన్నిట్లో పరమాత్ముడే ఉన్నాడు. నన్ను అలా చూడు, నన్ను అలా దర్శించు, నువ్వు తినే ఆహారం నేను అమృతమస్తు అని తిను. నువ్వు చూస్తున్న ఎవరైతే జనాలు ఉన్నారో, ఎవరైతే స్త్రీలు ఉన్నారో వాళ్ళందరూ నా స్వరూపం. తల్లిగానో చెల్లిగానో దైవంగానో గౌరవించు. లేదా అందంగా ఉన్నారు రాధమ్మలా ఆరాధించు. కానీ రాక్షసుల్లా వెంటపాడక, కోరుకోక, బలి చెయ్యక ఆడపిల్లల జీవితాన్ని. అలాగే ప్రతి పురుషుల్లోనూ నేను ఉన్నాను. ఒక తండ్రిగానో, ఒక గురువుగానో, ఒక స్నేహితుడుగానో, ఒక బిడ్డగానో చూడు, కోరుకోక, ఆరాధించు. విరాట్ స్వరూపమైన, ఆనంద స్వరూపమైన, ఇంకా చెప్పాలంటే అందాల రాముడుగా గౌరవించు, పూజించు. శూర్పణఖల్లా కోరుకోక. ఇది యజ్ఞమే. ప్రతి బిడ్డ బాలకృష్ణుల్లా చూడు, యశోదలా పెంచడానికి ప్రయత్నం చేయి.
అంతేగాని మందరలాగా బిడ్డల్ని తల్లికి దూరం చెయ్యక. ఇవన్నిట్లో నువ్వు చేసే పనులే కదా. ఇంక ఇంకా విశ్వంలో పరమాత్ముడు లేనిది ఎవరు ఎక్కడండి? నీకిచ్చే ఒక్క రూపాయి ఎంత విలువైందో తెలుసా? ఆ ఒకటి లేకపోతే ఎన్ని సున్నాలున్నా విలువ లేదు. కానీ నువ్వు ఒక్క రూపాయి ఇచ్చావని ఎందుకు చింతిస్తావు? కనీసం ఒక్క రూపాయి అన్నా వచ్చింది కదా, నీకు ఆ విలువైనా ఉంది కదా, రేపు విలువ పెరగచ్చు కదా, ఆనందించు. ఎవరైనా ఒక బహుమతి ఇస్తే ఏమి ఇచ్చారని చూడక బహుమతి ఇవ్వాలనే వాళ్ళ మనస్సును గౌరవించు. స్వీకరించడానికి మనసును సిద్ధం చేసుకో. ఇదే కదా దైవం. నువ్వు చేసేది ఇదే కదా, తెల్లారు లేస్తే ఇవే కదా యజ్ఞాలు. మీరు ఆలోచించండి, ఆలోచించి చేసుకో. అప్పుడు ప్రతి దానిలోనూ పరమాత్ముడే ఉన్నాడు. వ్యక్తుల్లో, వస్తువుల్లో, మాటలో, చూపులో, గాలిలో, భూమిలో, నీరులో, పైరులో, పంటలో, నిద్రలో, నిద్రలో కూడా పరమాత్ముడే ఉన్నాడు. మీరు చెప్పండి, మీ నుండి మీ కళను దూరం చేయొచ్చా? మీరు ఆలోచించండి, మీ నుండి మీ కళని దూరం చేయొచ్చా? చేయలేరు. ఎవరైనా దోచుకోగలరా? దోచుకోలేరు. అక్షరాన్ని శబ్దాన్ని విడతీయగలరా? విడతీయలేరు. అలాగే పరమాత్మను కూడా విడతీయలేరండి మనతో. మనం గుర్తించాం. మూగవాడు ఆ అంటే శబ్దం రాదు, కానీ ఆ అంటే ఆ శబ్దం ఆ ఆతోనే ఉంటుందిగా. మనం చాలా వరకు మూగవాళ్ళమే, చాలా వరకు గుడ్డి వాళ్ళమే, దైవాన్ని చూడలేము. ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, నీ మాటలో శబ్దాన్ని నేను, ఆ శబ్దాన్ని నాకు నువ్వు విను, అప్పుడు ఆ మాట ఎంత మధురంగా వస్తుందో ఒక్కసారి విను. ఎదుటివారు కఠినంగా మాట్లాడుతున్నప్పుడు ఆ కాఠిన్యం చూడక, ఆ కాఠిన్యం వెనక ఉన్న కారణాన్ని చూడు, అంగీకరించు, అప్పుడు నేను కనిపిస్తాను. ఎదుటివాడి యొక్క దృష్టి లోపాన్ని చూడక, ఆ దృష్టి లోపానికి ఉన్న కారణాన్ని చూడు, అప్పుడు నేను కనిపిస్తాను. ఎదుటివారి యొక్క అజ్ఞానాన్ని చూడక, ఆ అజ్ఞానానికి ఉన్న కారణాన్ని చూడు, నేను కనిపిస్తాను. కారణాన్ని చూస్తే తెలుసు కదా, ఓహో ఈ కారణం వల్ల ఇతను ఇలా ఉన్నాడు, మనం అలా చేయకూడదు. అది ఏ పరమాత్ముడు.
సో ప్రతి దానిలోనూ ఆ కాయా కారణం ఉన్న ఆ కారణ తత్వాన్ని చూడటానికి ప్రయత్నం చేయి. తమో గుణంలో ఉన్నాడు, రజోగుణంలో ఉన్నాడు, సత్వగుణంలో ఉన్నాడు, ఆవేశంలో ఉన్నాడు, ఆనందంలో ఉన్నాడు, యవ్వనంలో ఉన్నాడు, వృద్ధాప్యంలో ఉన్నాడు, పిల్లట పిల్లవాడి మనస్తత్వ స్థితిలో ఉన్నాడు. వీటన్నిటిని గమనించు. గమనించుకోగలిగితేనే సర్వత్రా పరమాత్మని చూడగలుగుతాం. లేకపోతే మనం చెప్పుకున్నట్టు ఇదిగోండి ఆ యజ్ఞం చేస్తున్నాం, అగ్నిలో దేవుడు ఉన్నాడు, జలంలో దేవుడు ఉన్నాడు, కాదు, మన మనస్సులో దేవుడు ఉన్నాడు. ఈ మనస్సుని దైవతత్వంతో నింపి చూడటం ప్రయత్నం చేయండి. అప్పుడు ఇక్కడ కనిపిస్తున్న కృష్ణయ్య విగ్రహంలో కూడా కృష్ణయ్య చిరునవ్వు కనిపిస్తుంది, రైట్? అలా చూసే ప్రయత్నం చేద్దాం. చాలా సాధన చేయాలి. మనసులో ఉన్న ప్రతి మలినాన్ని శుభ్రం చేసుకోవడమే ఈ సాధన. చెప్పినంత సులువు కాదు. అన్ని విషయాలు అంత ఈజీగానూ చూడలేము. కాబట్టి కొంచెం శ్రద్ధగా సాధన చేస్తే మాత్రం చూడగలుగుతాం. ఆ స్థితిని పొందడానికి ప్రయత్నం చేద్దాం. ఆ కృప కావాలని కోరుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.